తుమ్మిడిశెట్టి దిగువన బ్యారేజీ, మహారాష్ట్రతో పేచీ రాకుండా ప్రాణహిత నీటిని ఎల్లంపల్లికి తరలించే యోచన, తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం కలిగేలా ప్రాజెక్టు, ఎక్కడ కట్టాలని దానిపై స్టడీ చేయించాలని సర్కారు యోచన. గతంలో బోరేపల్లి వద్ద నిర్మించాలని ప్రతిపాదనలు. ఇప్పటికే మైలారం వరకు డెబ్బై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర కెనాల్ పూర్తి. అక్కడి నుంచి చిన్న లిఫ్ట్ ద్వారా ఎల్లంపల్లికి ఎత్తిపోయాలని ప్లాన్. గ్రావిటీ ద్వారా నేరుగా ఎల్లంపల్లికి తీసుకొచ్చే మరో మార్గం పైన కసరత్తు. దీంతో పాటు తుమ్మిడిశెట్టి వద్ద రబ్బర్ డ్యాం నిర్మించాలనే ఆలోచన. కాళేశ్వరం ప్రాజెక్టు విఫలమైన నేపథ్యంలో కొత్త ప్రతిపాదన. త్వరలో సీఎంతో జరిగే రివ్యూ మీటింగ్లో రానున్న క్లారిటీ. ఇక్కడ చూడండి మిత్రులారా, మొత్తానికి డబ్బులు ఆగమైపోయినాయి, అది పనికిరాదని చెప్తున్నారు. సింపుల్గా రాసుకొచ్చిండ్రు, కాళేశ్వరం ప్రాజెక్టు విఫలమైన నేపథ్యంలో కొత్త ప్రతిపాదన. అంటే కాళేశ్వరం నుండి ఇక నీళ్లు ఇస్తారా ఇవ్వరా ఈ ప్రభుత్వం చెప్పండి. ఒకవేళ కాళేశ్వరం నుండి చుక్క నీళ్లు ఇవ్వకపోతే కనుక కొన్ని ఊర్లు ఊర్లు కొట్టుకపోయినాయల్లా, అనేక మంది భూములు కోల్పోయినల్లా, వీటన్నిటికీ మించి తొంభై వేల కోట్ల రూపాయలతోటి కాళేశ్వరం ప్రాజెక్టుని కట్టిండు. అంటే ఇప్పుడు ఈ తొంభై వేల కోట్లు ఎవడయ్యే జాగిరి, ఎవడవ సొమ్మిది? అంటే కాళేశ్వరం మొత్తంగా ఇడిచిపెడతారా? నీళ్లు రావు, అది పనికిరాదు అన్నప్పుడు దాన్ని కట్టినోడిని తీసుకపోయి జైలు వేయరు. వేసి వాళ్ళ ఆస్తులన్నీ వెనక గుంజి మళ్ళీ ప్రభుత్వం ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఒకవేళ అది పనికొస్తుంది అంటే ఇలాంటి రాతలు రాసుకురావద్దు. కాళేశ్వరం పనికొస్తుంది అంటే ఈ రాతలు తప్పు అవుతుంది. ఈ ఈ మొత్తం ఈ వార్త మొత్తం ఇప్పుడు కాళేశ్వరాన్ని డిగ్రేడ్ చేసే వార్త ఇది. పైగా ఏమంటారు, తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం. ఇప్పుడు కాంగ్రెస్ పేపర్ కాబట్టి అన్ని తక్కువ ఖర్చులోనే అయిపోతే ఎక్కువ ప్రజలకు అవసరం వస్తాయని చెప్పే ప్రయత్నం కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు తుమ్మిడిశెట్టి దిగువన బ్యారేజ్ కట్టే క్రమంలో ఇది తక్కువ ఖర్చు ఉంటుంది, ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అని చెప్పడం బాగానే ఉన్నది. కానీ ఇక్కడ కాళేశ్వరం అనేది పనికి వస్తుందా పనికిరాదా? భారీ నీటిపారుదల శాఖ మంత్రి గారు Uttam Kumar Reddy గారు మీరు చెప్పాలి, revanth reddy గారు చెప్పాలి. తొంభై వేల కోట్లకు పైగా కట్టిన కాళేశ్వరం పనికిరాదని చెప్తున్నారు. మరి దాని దొంగలెవలు? ఆ డబ్బంతా ఏమైనట్టు? ఆ డబ్బు వృధా చేసినట్టే కదా. అంత డబ్బు వృధా చేసినప్పుడు మరి నిందితులను పట్టుకుంటారా పట్టుకోరా, దొంగలను పట్టుకుంటారా పట్టుకోరా?